నమస్తే. నేటి నా మంచి మాట. పూని రంగాన దిగి నీవు పోరి అయినా చేయు మొకమేలు మాటలు చెప్పనేలా. ఆ సాయమందించు చేతులే చాలమిన్నా, సాయమందించు చేతులే చాలమిన్నా, మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. ఆ ఆ మిత్రులారా, ఎవరికైనా ఏదైనా మేలు చేయదలిచినప్పుడు కష్ట నష్టాలకు వెరువక పోరాడి అయినా ఆ మేలు చేయాలి. అంతేకాని ఒట్టి మాటలు చెబుతూ కూర్చోకూడదు. మాటలు చెప్పే పెదవుల కన్నా సాయం చే చేసే చేతులు మిన్న అంటారు కదా. వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టిమేలు తలపెట్టవోయ్ అని గురజాడవారు కూడా చెబుతారు. పరోపకారం ఉత్తమోత్తమ సుగుణం.